వారు పదవ నెంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పలాస లక్ష్మీ చైతన్య బుల్స్ పాపినేనిపల్లి గ్రామం అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పెద్దాయనా యో ఓయా
అర్ధవీడు మండలము ప్రకాశం జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పలాస లక్ష్మీ చైతన్య బుల్స్ పాపినేనిపల్లి గ్రామం అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ రెండవ రౌండ్ ఆడుతున్నాయి. పదకొండవ నంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ సంగటి పరమేశ్వరుడు గారు కురకపల్లి గ్రామం పెదపప్పూరు మండలము అనంతపురం జిల్లా వారు పదకొండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? సంగటి పరమేశ్వరుడు గారునా?
మాలిక్ అట జరుగు, అట జరుగు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ముందున్నాయి. ఆహా ఆహా ఆహా.
పెద్దాయనా యో ఓ పెద్దాయనా పక్క రండి.
ఎన్ని నిమిషాలు టైం అన్నా?
పదహైదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహాహాహా! వేగాన్ని పెంచాలి మిత్రమా, వేగాన్ని పెంచాలా, వేగాన్ని పెంచాలా? అన్నా రెండు చేతులతో విసిరాలి పెద్ద మనిషి, ఒక చేయి.
తమ్ముడు తమ్ముడు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పలాస లక్ష్మీ చైతన్య బుల్స్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా నాలుగవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న గుండం చెన్నారెడ్డి గారు, చిన్నకోనాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పలాస లక్ష్మీ చైతన్య బుల్స్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి వెనుకబడి, ఐదవ స్థానానికి కూడా ఐదవ రౌండ్ లో మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న గురప్ప స్వామి వారి ఆశీస్సులతో ప్రేమల ప్రకాశం గారు, ఎండలగల గ్రామం, గోస్వాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా మీ జత మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత ఐదవ స్థానానికి ఆరవ రౌండ్ లో ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తమ్ముడు
ఐదవ స్థానానికి ముప్పై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పలాస లక్ష్మీ చైతన్య బుల్స్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హరి హరి ఒంగోలు వీడియోలు లైవ్ రావట్లేదు, లైవ్ రావట్లేదు, వీడియోలు అప్లోడ్ చేస్తారు.
పదకొండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ సంగటి ధర్మేశ్వరరెడ్డి గారు, తిరుపతి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు పదకొండవ జతగా సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వీడియో అప్లోడ్ చేస్తారు. హరి హరి ఒంగోలు కొట్టు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడవ రౌండ్ లో ఐదవ స్థానానికి నిమిషము రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నిమిషం రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. మీ జత ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా. మీ జత ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి, ఐదవ స్థానానికి, ఆరవ స్థానానికి కూడా నిమిషం ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఉన్నాయి జతలు మిగిలినాయి రెండు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత ఆరవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
పదహైదు.
ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి శ్రీ అంబంటి శ్రీకాంత్ రెడ్డి గారు, చిన్నకానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత కన్నా మీ జత యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీ జత ఇప్పుడు వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ వెళ్ళాలా, ఆరవ స్థానంలో కొనసాగాల, పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, యాభై నాలుగు అడుగులు టార్గెట్. మరి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. మీరు ఇప్పుడు వెళ్ళే రౌండ్ పదవ రౌండ్ వెళ్తున్నాయి. ఆహాహా! లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో పలాస లక్ష్మీ చైతన్య బుల్స్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. సమయము మీకు నాలుగు నిమిషాలు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత పదవ రౌండ్లో నిమిషం ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మీరు ఇప్పుడు వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, తిరిగి పన్నెండవ రౌండ్లో యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. మీరు ఇప్పుడు వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. గాలు పదకొండవ నంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ సంగటి పరమేశ్వరరెడ్డి గారు, తుర్కపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలా. సమయము మీకు మూడు నిమిషాలు. సమయం మీకు మూడు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పది పది రౌండ్.
మీ జత పదకొండవ రౌండ్లో ఆరవ స్థానానికి నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయము మీకు రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. మీరు ఇప్పాలన్నా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగాల. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండే. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకోవాలా, తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగినట్లయితే ప్రస్తుతానికి మీ జత ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. మరి
తమ్ముడు తమ్ముడు
సమయము మీకు ఆఖరి నిమిషం పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి యాభై నాలుగు అడుగుల ఒక్కించు దూరాన్ని యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మీకు ముప్పై సెకండ్లు.
అన్నా చెప్పనా? ఇంటికి రా, వేరే పంపించాలన్నా.
సమయము మీకు ఇరవై సెకండ్లు,
అన్నా హలో, యాడికి పంపించాలన్నా?
పది సెకండ్లు.
రాము సప్లైరా? ఆహా, కారు వేసుకుని వచ్చినావన్నా? సరే సరే అన్న, పంపి పంపిస్తాను. సరే.
అనా?
స్వామి వారి ఆశీస్సులతో పలాస లక్ష్మీ చైతన్య బుల్స్, పాపినేనిపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల నాలుగు మూడు వేల ఆరు ఎనిమిది వందల నాలుగు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆ? పాలగరే మామ ఇంట్లో. తిన్న తిన్న. ఒక్క నిమిషం ఉండు,
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగడం జరిగింది.
ఒక్క నిమిషం లైన్లో ఉండు అట్టే.
పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకుని రెండు వందల నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.